నమస్తే అండి, welcome back to my channel Amma Badi. ఈరోజు నేను మీకు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ ఐటెంని చూపించబోతున్నానండి. దీన్ని తినడం వల్ల ఏంటంటే బాలింతల పాల ఉత్పత్తి కూడా చాలా పెరుగుతుంది.
దీనికోసం మనం ముందుగానే నైట్ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి ఈ రోటీల్ని. ఇవి ఎలా తయారు చేసుకోవాలంటే త్రీ టేబుల్ స్పూన్ గోధుమ పిండి తీసుకోవాలి. అలానే వన్ స్మాల్ టేబుల్ స్పూన్ జీలకర్రను తీసుకోవాలి. కొంచెం టేస్ట్ కోసం సాల్ట్ అనేది వేసుకోవాలి. అలానే కొంచెం ఆయిల్ అనేది కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇప్పుడు ఈ పిండిని అంతటినీ కూడా మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఒక ఉండలాగా తయారు చేసుకోవాలి. ఇలా మనం ఒక ముద్దలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీనిని ఒక పదిహేను నిమిషాల పాటు మూత పెట్టేసి అలా ఉంచుకోవాలండి. అప్పుడైతే మనకి రోటీస్ అనేవి బాగా వస్తాయి. సో ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా వీటిని మనం తీసుకుని కొంచెం గోధుమ పిండి అద్దుకుంటూ ఈ విధంగా గుండ్రంగా మనం రోటీస్ని తయారు చేసుకోవాలి. ఈ విధంగా రెండు ఒకసారి తయారు చేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకోవాలి. ఈ పెనం అనేది బాగా హీట్ అవనివ్వాలి. హీట్ అయిన తర్వాత మాత్రమే ఈ రోటీని దానిపై వేయాలి. వేసిన తర్వాత ఒక ఫైవ్ సెకండ్స్ టెన్ సెకండ్స్కి ఒకసారి మనం అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ ఉండాలి. అటు ఇటు కూడా మనం వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకుంటూ మొత్తం స్ప్రెడ్ చేసుకుంటూ ఇట్లా వీటిని మనం కాల్చుకోవాలి. మన రోటీస్ అనేవి రెడీ అయిపోయినాయండి. వీటిని చల్లారనిద్దాము కొంచెం సేపు. ఇవి చల్లారిన తర్వాత ఇలా ఒక బాక్స్లో పెట్టి మూత పెట్టుకోవాలండి. ఇవి ఉదయాన్నే లేచిన తర్వాత ఇలా మనం ఒక గ్లాస్ మిల్క్ అనేది తీసుకుని వీటిని బాగా బాయిల్ చేసుకుని, మీరు అందులో షుగర్ వేసుకోవాలంటే షుగర్ వేసుకోండి. నాకైతే షుగర్ అవసరం లేదు, నేను షుగర్ వేసుకోను పాలల్లో. సో ఇలా పాలు కాగిన తర్వాత ఇలా ఒక బౌల్లోకి తీసుకుని నైట్ చేసుకున్న ఈ రోటీ ఉంది కదండి, వీటిని మనం చిన్న చిన్న ముక్కలుగా చేసి ఆ పాలల్లో వీటిని వేసుకోవాలి. ఇవి కొంచెం నానిన తర్వాత తింటే చాలా బాగుంటుందండి. ఇక్కడ పాలు చూసారా, నేను కొంచెం పలుచగా ఉండేలానే చేసుకున్నాను, ఎందుకంటే నాకు తొందరగా ఇవి డైజెస్ట్ అవ్వవు. నేను ఒక గ్లాస్ పాలకి హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని కాచుకున్నాను. ఎవరి ఒంటి తత్వాన్ని బట్టి వాళ్ళు మీరు పాలు అనేవి చిక్కగానో లేదంటే పలుచగానో తయారు చేసుకోవచ్చండి, అది మీ ఇష్టం. ఈ వీడియో మీకు నేను చాలా యూజ్ అవుతుంది అని చెప్పి అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.